మరో breaking, Srishti test tube baby centre ఆగడాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. నిన్న సెంటర్ నిర్వాహకురాలు డాక్టర్ నమ్రతను విచారించారు పోలీసులు. ఇవాళ మరోసారి కస్టడీలోకి తీసుకోనున్నారు. రెండో రోజు నమ్రతను ప్రశ్నిస్తారు. తొలి రోజు కొన్ని ప్రశ్నలకు డాక్టర్ నమ్రత సమాధానం చెప్పలేదని తెలుస్తోంది. ఏఎన్ఎంలు, ఆశా వర్కర్ల పాత్రపై పోలీసులు ఆరా తీస్తున్నారు. పిల్లలను కేవలం దత్తతిచ్చామని నమ్రత చెప్తోంది. ఐఏఎస్ అజయ్ కల్లం, ఐపీఎస్ సీతారామాంజనేయులపై నమ్రత చేసిన ఆరోపణలపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తొలి రోజు డాక్టర్ నమ్రత విచారణలో కీలక విషయాలు వెల్లడించారు. గోపాలపురం పోలీసులు నమ్రతను విచారించి ప్రశ్నల వర్షం కురిపించారు. ముఖ్యంగా చైల్డ్ ట్రాఫికింగ్, సరోగసీకి సంబంధించిన ఆరోపణలపై పోలీసులు ప్రశ్నించారు. చైల్డ్ ట్రాఫికింగ్ ముఠాలతో ఆమెకు టచ్లో ఉన్నట్టుగా పోలీసుల విచారణలో అంగీకరించారు. ఐవీఎఫ్ కోసం వచ్చిన దంపతులను సరోగసీ వైపు ఎందుకు మళ్లించారు అని పోలీసులు ప్రశ్నించగా ఆమె సమాధానం ఇవ్వలేదు.
ఎలిగేషన్ మాత్రమే.
మీరేం చేయలేదా మేడం? మీరు అసలు ఎక్కడ కూడా పిల్లల్ని తీసుకొచ్చి అమ్మడం కానీ ఏం చేయలేదా? మరి మీరు అదే అలిగేషన్ ఉంది కదా మేడం.
ఎలిగేషన్ మాత్రమే.
ఇదిలా ఉంటే సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నుండి సరోగసీ ద్వారా బిడ్డను పొందిన ఓ జంట ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. బిడ్డకు క్యాన్సర్ రావడంతో DNA test నిర్వహించగా అసలు తమ బిడ్డ కాదని తేలడంతో వారు పోలీసులను ఆశ్రయించారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ ప్రారంభించగా సంచలన విషయాలన్నీ వెలుగులోకి రావడం మొదలయ్యాయి. సృష్టి బేబీ సెంటర్లో భారీగా వీర్యం నిల్వలు, అండాల నిల్వలు గుర్తించారు. వాటిని భిక్షగాల నుండి, రోజువారీ కూలీల నుండి సేకరించినట్లు నిర్ధారించారు. అంతేకాదు, బేబీ సెంటర్ పేరుతో చిన్నపిల్లలను కొనుగోలు చేసి సరోగసీ పేరుతో విక్రయించినట్లు గుర్తించారు. ఈ కేసులో పూర్తి విచారణ జరిగితే తప్ప అసలు నిజాలు బయటపడే అవకాశం లేదు. ఇక లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ రత్నకుమార్ సిద్ధంగా ఉన్నారు అందించడానికి. రత్న, ఏం జరుగుతోంది? నిన్నటి విచారణలో ముఖ్యంగా ఈమె కొన్ని ప్రశ్నలు దాటవేశారు, సమాధానాలు చెప్పలేదు అంటున్నారు. అండ్ ఇవాళ కూడా మరోసారి ప్రశ్నిస్తారు అంటున్నారు. ఏం జరుగుతోంది?
సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ కేసులో నిర్వాహకురాలు నమ్రత A1 గా ఉన్నారు. ఆమెను కస్టడీ విచారణకు తీసుకొని ప్రస్తుతం నార్త్ జోన్ డీసీపీ ప్రధాన కార్యాలయంలో గోపాలపురం పోలీసులు విచారిస్తూ ఉన్నారు. ఈ యొక్క విచారణలో ఆమె దగ్గర నుంచి కీలక సమాచారాన్ని రాబట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పటి నుంచి ఆమె యొక్క దందాలకు పాల్పడుతోంది, అక్రమంగా పిల్లలు లేని భార్యాభర్తలను టార్గెట్ చేసుకుని వాళ్ళకు ఐవీఎఫ్ ప్రాసెస్, సరోగసి ప్రాసెస్ అని చెప్పి ఆ తర్వాత చైల్డ్ ట్రాఫికింగ్ ద్వారా ఇతర ఇతరులకు పుట్టిన పిల్లలను తీసుకొచ్చి వాళ్లకు అప్పజెప్పి వీళ్లే మీ పిల్లలను నమ్మించినటువంటి ప్రయత్నాలను ఎలా చేస్తోంది అనే దానికి సంబంధించి కూడా పూర్తి వాస్తవాలను, పూర్తి విషయాలను కూడా ఆమె దగ్గర నుంచి రాబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ పోలీసులు కస్టడీ విచారణలో అడుగుతున్నటువంటి ప్రశ్నలను కొన్నిటిని నమ్రత దాటవేస్తూ ఉన్నారు, కొన్నిటికి సమాధానాలు చెప్పకుండా తప్పించుకున్నటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా మనకు ఆ సమాచారం అనేది అందుతుంది. అయితే నిన్న ఆమెను కస్టడీకి తీసుకొని మెడికల్ టెస్టులు కంప్లీట్ గాంధీ హాస్పిటల్లో మెడికల్ టెస్టులు కంప్లీట్ చేసుకున్న తర్వాత తిరిగి డీసీపీ నార్త్ జోన్ ప్రధాన కార్యాలయానికి తీసుకుంటున్నటువంటి సందర్భంలో కూడా ఆమె మీడియాతో మాట్లాడేటువంటి ప్రయత్నాలు చేస్తూ తను ఏ తప్పు చేయలేదు అనేటువంటి బుకాయించేటువంటి ప్రయత్నాలు చేసింది. దీని వెనకాల కొంతమంది వ్యక్తులు ఉండి తన మీద కుట్ర పన్నారు అనేటువంటి విషయాలు తన దాకా వచ్చాయనేటువంటి విషయాలను నమ్మించేటువంటి ప్రయత్నం చేసింది. కానీ ఆ చేసినటువంటి తప్పులకు సంబంధించినటువంటి వాస్తవాలను పోలీసులు బయటపెట్టడం జరిగింది. మొత్తం 2021లో ఆమె లైసెన్స్ అనేది ఎక్స్పైర్ అయిన తర్వాత గుట్టుచప్పుడు కాకుండా ఆమె నిర్వహిస్తున్న సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ ను ఒక హోమ్ లాగా, నివాస గృహం లాగా చూపిస్తూ సీక్రెట్ ఆపరేషన్స్ ను గోపాలపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఉన్నటువంటి ఆమె నివాసం నుంచే కొనసాగించింది. దానికి సంబంధించిన ఓపీ ఫైల్స్ ను ఐడెంటిఫై చేశారు. ఇంటి బయట ఆ బోర్డులను ఇవన్నీ కూడా కనిపించిన తర్వాత ఆమె ఏ రకంగా మోసాలకు పాల్పడుతుంది అనేది కూడా ప్రస్తుతం ఆ పోలీసులు రైడ్స్ చేసినటువంటి సందర్భంలో ఇటు రెవెన్యూ పోలీసులు, వైద్య శాఖ అధికారులు, మరోవైపున నార్త్ జోన్ పోలీసులు మూకుమ్మడిగా రైడ్ చేసిన సందర్భంలోనే ఆమె పట్టుబడింది. వీటన్నిటి తాలూకు ఇప్పుడు వాస్తవాలను రాబడుతూ ఉన్నారు. ఇక మరోవైపు ఒకవైపున A1 గా ఉన్న నమ్రత నుంచి సమాచారాన్ని రాబడుతూనే ఈ కేసులో A2 గా ఉన్న ఆమె యొక్క కుమారుడు జయంతి కృష్ణన్ సైతం అదుపులోకి కస్టడీకి తీసుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అతని పాత్ర అనేది చాలా కీలకంగా ఉంది. ఎవరైతే తాము మోసపోయామని గ్రహించి వచ్చి వాళ్లను నిలదీశారో అటువంటి వ్యక్తులను భయభ్రాంతులకు గురి చేసి బెదిరింపులు పాల్పడటం, రిటర్న్ కేసులు మీ మీదే పెడతాను, నేను అడ్వకేట్ను అని చెప్పి వాళ్ళను ఇబ్బందులకు గురి చేయడం వంటి ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. కాబట్టి వీటన్నిటికి సంబంధించిన ఆధారాలను కూడా పోలీసులు బయటపెట్టారు. కాబట్టి అతన్ని పట్టుకొని విచారిస్తే మరోవైపు వచ్చినటువంటి బాధితులను భయపెట్టడంతో పాటు మరోవైపు ఫినాన్షియల్ కార్యకలాపాలన్నీ కూడా తానే చూసుకున్నాడు. సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ లో వచ్చేటువంటి ఆదాయాలకు సంబంధించి జరిగిన ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా జయంత్ కృష్ణ ద్వారానే జరిగాయి. సో వీటి తాలూకు మొత్తం ఎన్ని కోట్ల రూపాయలను ఇలా దండుకోవడం జరిగింది. మొత్తం ఎక్కడెక్కడైతే వెళ్ళుకున్నటువంటి బ్రాంచ్లు, సికింద్రాబాద్, గోపాలపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఉన్నటువంటి బ్రాంచ్ తో పాటు సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ విజయవాడలో ఉన్న బ్రాంచ్, అలాగే వైజాగ్ లో మొత్తం 3 బ్రాంచ్లలో 3 ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి అన్ని బ్రాంచ్లకు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా రాబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం A2 గా ఉన్న జయంతి కృష్ణతో పాటు మిగతా నలుగురు, మొత్తం 5గురు ఎవరైతే టెక్నీషియన్లు ఉన్నారో వాళ్ళ యొక్క కస్టడీకి సంబంధించిన పిటిషన్ల తాలూకు విచారణ నిన్న సికింద్రాబాద్ సిటీ సివిల్ కోర్టులో కంప్లీట్ అయింది. సోమవారం నాడు తీర్పు రాబోతుంది. వీళ్ళ ఐదుగురిని మిగతా వ్యక్తులందరినీ కూడా కొడుకుతో పాటు మిగతా ఐదుగురిని కస్టడీకి అప్పగిస్తారా లేదా అనేది సోమవారం నాడు తెలియబోతోంది. ఇక మరోవైపు ఆ నమ్రతను ప్రస్తుతం కస్టడీ విచారణలోనే అనేక విషయాలను అడుగుతూ, ఒకవైపున చైల్డ్ ట్రాఫికింగ్ అనేది ఎలా చేస్తున్నారు, రూరల్ ఏరియాల్లో ఉన్నటువంటి పేద మహిళలను టార్గెట్ చేసుకొని గర్భిణులు కాగానే వాళ్ళను ట్రాప్ చేయడం, దానికోసం ఒక టీంను ఏర్పాటు చేయడం. గతంలో మనకు సమాచారం అనేది కళ్యాణి అనేటువంటి ఒక డాక్టరు ఇందులో కీలకంగా ఇన్వాల్వ్ అయ్యింది. కొన్ని రోజుల పాటు మొదట ప్రస్తుతం ఎవరైతే కంప్లైంట్ రైజ్ చేశారో రాజస్థాన్ కు చెందిన సోనియా దంపతులు వీళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ల ద్వారానే ఈ యొక్క కేసు అనేది వెలుగులోకి వచ్చిన తర్వాత కళ్యాణ్ అనే డాక్టరు ఈ యొక్క మేనేజర్ గా పనిచేసి కొంతకాలం వరకు ఆమె ఈ కార్యకలాపాల మొత్తాన్ని కూడా చక్కబెట్టేటువంటి ప్రయత్నాలు చేసింది, వసూళ్లకు పాల్పడటం జరిగింది. ఆమె వైజాగ్ బ్రాంచ్ లో పనిచేస్తూ ఇక్కడ నుంచి టెస్టుల కోసం వెళ్ళిన వాళ్ళందరికీ అక్కడ 100 రూపాయలు, 1000 రూపాయలు, 500 రూపాయలు అయ్యేటువంటి టెస్టులను కూడా 10,000, 20,000, 30,000 రూపాయలను వసూలు చేసి ఇలా అనేక రకాలుగా కూడా పెద్ద మొత్తంలో వసూళ్లకు పాల్పడిందనేటువంటి విషయాలను కూడా పోలీసులు తెలియజేశారు. సో ఇలా కళ్యాణితో పాటు మొత్తం ఎంతమంది వీళ్లకు టీంలో పనిచేసి ఇలా పెద్ద మొత్తంలో బాధితుల నుంచి, అమాయకుల నుంచి పిల్లలు కనేలా చేస్తాము, ట్రీట్మెంట్ చేస్తాము అనేటువంటి విషయాలను తెలియజేసి మోసాలకు పాల్పడ్డారనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఆమె దగ్గర నుంచి రాబడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
Yes, okay, thank you.